అక్కడ చూడండి అమ్మా, టీవీలో వస్తారు, మీ న్యూస్లో వస్తుందిరా, మీరు అటు చూడండి జాగ్రత్తగా.
మన బడికి రావడానికి ప్రధానమైన కారణం డబ్బులున్న వాళ్ళంతా ఎక్కడ చదువుతుర్రా? బాగా డబ్బులున్న వాళ్ళు ఎక్కడ చదువుతుర్రు? ప్రైవేట్ బడి. అంటే మనమంతా పేదోళ్ళమా? ఓకే, డబ్బులకు పేదోళ్ళం కావచ్చు కానీ చదువుకు పేదోళ్ళం కాకూడదు, అంతే కదా? చదువుకు పేదరికం ఉంటుందిరా? ఉండదు. నువ్వు ఎక్కడ చదివినా చదువు వస్తూనే ఉంటుంది. ఇంకా మనం కసిగా చదవాలి. ఇవాళ చూసిరా మీరు వాట్సాప్లో government school చదివిన వాళ్ళు Bombay I I T first rank holder, తర్వాత మన గిరిజన ఆశ్రమ పాఠశాల చదివిన వాళ్ళు, government స్కూల్లో చదివిన వాళ్ళే వాళ్ళంతా. ఇవాళ ఐఐటి అంటే దేశంలోనే ఒక పెద్ద మంచి పేరున్న విద్యా సంస్థలు. కాబట్టి ప్రైవేట్ బడిని చిన్నగా చూస్తున్నటువంటి ఈ రోజుల్లో మీరు ఇది ఇక్కడ చదవడం మాకు చాలా సంతోషం. మీకు మేము అంతకంటే ఎక్కువ సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముందుగా తెలియజేస్తున్నా. తర్వాత మీరందరూ కూడా కాపీలు పుస్తకాలు కొనుక్కోగలరు. కాకపోతే ఒకడు రేపే కొంటాడు, ఒకడికేమో పైసలు లేక వారం రోజులకు కొనుక్కుంటాడు కదా. సో ఏదేమైనా కూడా ఈ గ్రామంలో ఉన్న పేద పిల్లలు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ గ్రామంలో ఇదే బల్లే చదివిన వాళ్ళే, ఆయా స్థాయిల్లో పనిచేస్తున్నటువంటిది. నేను కూడా ప్రభుత్వ బల్లే చదువుకొనే చాలా దూరం చదివినా ఉద్యోగం కూడా సంపాదించుకున్నా. ఈ రోజు ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా మన government స్కూల్లో చదివిన వాళ్ళే. మీకు ఏది ఉపయోగమో నేను బడికి అడిగినా, మా బడికి వండి కుర్చీలో అయ్యో కొంటామని నేను అన్నా. అట్లా ఇయ్యరట వాళ్ళు, పిల్లలకు ఉపయోగపడేదే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే బడికి నేను ఇంకో రూపంలో సమీకరించుకోవాలి, లేదా గవర్నమెంట్ ఇచ్చే పైసలతో చేసుకోవాలి. కానీ పిల్లలకు ఎవరు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలకైతేనే ఇస్తామని చెప్పేసి అన్నారు. దానికి మనందరం కూడా వారికి ఒకసారి చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియ ఆపండి. గవర్నమెంట్ కూడా మన సో కాబట్టి ఆ రకంగా మీరు ఆ పుస్తకాలు వినియోగించుకొని మంచి చదువు నేర్చుకొని మన బడి పేరును, ఇలాంటి దాతల యొక్క పేరును కూడా నిలబెడతారని చెప్పేసి కోరుకుంటున్నా.
పిల్లలు మీరందరూ మంచిగా స్కూల్కు మీకు కావాల్సినటువంటి బ్యాగులు కానీ, బుక్స్ కానీ, నోట్బుక్లు కానీ అన్నీ ఇస్తానికి వాళ్ళందరూ ముందుకు వచ్చిర్రు. కాబట్టి అవన్నీ తీసుకొని వాళ్ళు ఎంత మంచిగా ఇచ్చిర్రో వాళ్ళ పేరు నిలబెట్టడానికి మంచిగా రాసుకొని, మంచిగా చదువుకొని స్కూల్కు కానీ, హెడ్మాస్టర్కి కానీ, ఇచ్చిన వాళ్ళకి కానీ పేరు తేవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఎక్కడ ఎనభై సార్లా?
సమావేశ అధ్యక్షులు సోమబాబు గారు, అదేవిధంగా మన చైర్మన్ సంజయ్ గారు, అదేవిధంగా నా తోటి సహచర నాయకులు ప్రభాకరు, సత్యం, సుధాకరు, అదేవిధంగా విద్యార్థులందరికీ స్టాఫ్ మొత్తాన్ని కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భీమిరెడ్డి నరసింహారెడ్డి, మద్దికాయల ఓంకార్, మల్లు స్వరాజ్యం, తొట్ల మల్సూరు స్మారకార్థం కొన్ని బుక్స్ ఇవ్వాలని మేధావులు ముందుకు రావడం జరిగింది. వారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే ఈ చరిత్రలో వాళ్ళ యొక్క సమాజం కోసం, ఒక నూతన అధ్యయనం కోసం, ఒక నూతన సమాజం కోసం వాళ్ళు పోరాడినటువంటి వీరులు. అందుకే ఆ వీరులను జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోవడం కోసం వాళ్ళ యొక్క చదువు లేకున్నా మనకంటే ఇవాళ గవర్నమెంట్ రకంగానే ప్రైవేటు వ్యక్తులు కానీ చదువుకున్న వాళ్ళు కానీ కొద్దిమంది మేధావులు ఆలోచించి పిల్లల చదువులకు ఇబ్బందులు అవుతున్నాయి, పాఠ్య నోటు పుస్తకాలు ఇవ్వాలి అనే సంకల్పంతో ఈరోజు అనేక మంది చేస్తున్నారు. కానీ ఆ రోజు ఏది లేనాడు తాటి అక్షరాల తాటి ఆకుల పైన ఇసుక పైన రాసుకొని కూడా వాళ్ళు పెద్ద మేధావులు అయ్యారు. దీంట్లో ప్రధానంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానీ మా మద్దికాయల ఓంకారు మద్దికాయల ఓంకారు గారు ఎక్కడ కూడా ఏ స్కూల్కు పోలే, తను బయట చదువుకున్నటువంటి వాళ్ళతోటి నేర్చుకున్న చదివే. అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ప్రాథమిక చదివే చదివారు. మల్లు స్వరాజ్యం గారు కూడా ప్రాథమిక చదివే చదివారు. కామ్రేడ్ తొట్ల మల్సూరు గారు జీతం ఉండి తన జీవితాన్ని తన తల్లిదండ్రులు జీతం పెడితే పాలేరుగా జీవితాన్ని కొనసాగించి ఒక పట్టుదలతోటి ఉద్యమంలో ప్ర ఉద్యమంలో నిలబడి సమాజానికి సేవ చేయాలి, ప్రజల్ని మేల్కొల్పాలనేటువంటి ఒక ఆలోచనతోటి పాలేరుగా ఉన్నటువంటి మన్సూర్ గారు చాలా ఉద్యమాలకు ఉత్తేజితులయ్యాడు. ఆ తర్వాత అనేక సందర్భాలలో వారు జైలుకు పోయి తన చదువును చదువు నేర్చుకున్నాడు. గురువు లేడు, తను స్వతహాగా జైల్లో ఉండే చదువు నేర్చుకున్నాడు. ఆ తర్వాత తను ఇంగ్లీష్ కూడా రాయడం మాట్లాడడం నేర్చుకున్నాడు. అంటే ఏ చదువు రాకుండా ఎక్కడ లేకున్నా కూడా పట్టుదల అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా సావిత్రిబాయి పూలే కానీ, జ్యోతిరావు పూలే కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకుంటుంటే పక్క కిటికీలంగా వచ్చి విని చదువుకొని మొత్తం భారతదేశ రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసం ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పులు కుట్టినటువంటి అబ్రహాం లింకన్ అమెరికా దేశానికి అధ్యక్షుడే. అంటే చరిత్రలో చదువు అనేది ఒకరికి పరిమితం కాదు, చదువు అనేది అందరికీ వస్తుంది. మనం చదువుకోవాలి, చదువులో అందరం పట్టుదలగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ యొక్క మహనీయుల యొక్క స్మారకాన్ని, వారి యొక్క జ్ఞాపకాలని, వారి యొక్క త్యాగని త్యాగనిరతిని మనందరం కూడా భావితరాలకు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులు మీరు కూడా బుక్స్ ఇచ్చినామంటే ఏదో ఆషామాషి ఇచ్చింది కాదు, మీరంతా చదవాలి. ఈ ఊరుకు పేరు రావాలి, మీ తల్లిదండ్రులకు పేరు రావాలి, ఈ స్కూల్కు పేరు రావాలి, మనందరికీ ఏ ఊరు అంటే chilpakuntla అనేటువంటి పేరు రావాలి. ఇవాళ కాదు, నా చిన్నతనాన కూడా మన ఊరి నుంచి మర్రి సత్యనారాయణ రెడ్డి కానీ, లక్ష్మారెడ్డి కానీ, ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి మనకు ఈ డొనేట్ చేసినటువంటి గురువే సార్ కానీ, ఏసీబీ సత్యం కానీ, అనేక మంది గురువే కానీ, నాగమల్లి కానీ, మన సుధాకర్ కానీ, అనేక మంది ఈ స్కూల్లో చదువుకొని, ఇక్కడ చదువుకొని, ఈ government స్కూల్లో చదువుకొని ఉన్నత చదువులు చదివారు.
ఇవాళన్నా మీకు మన టీచర్స్కు గవర్నమెంట్ ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా వీళ్ళని ఇంగ్లీష్ చదువుని మీకు చెప్తున్నారు, కానీ వాళ్ళకి ఎవరికేం చెప్పలే, అయినా చదువుకున్నారు. అందుకే అలాంటి వ్యక్తుల్ని స్ఫూర్తిగా తీసుకొని కొంచెం మీరందరూ కూడా బాగా చదివి మనకు, మన ఊరుకు, మన ప్రతిష్ట తేవాలని ఈ సందర్భంగా కోరుతూ మీ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మీ హెడ్ మాస్టర్ గారికి, అంద అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
మన అధ్యక్షత వహిస్తున్నటువంటి సోంబాబు గారు కానీ, టీచర్స్ కానీ, ఇతర స్టాఫు అందరికీ, అదేవిధంగా ఈ సమావేశానికి ఈ నోట్స్ బుక్ పంపిణీకి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు మనం భీమిరెడ్డి పేరు, స్వరాజ్యం పేరు, తొట్లమల్సూరు పేరు, ఓంకార్ పేరు, అందరి పేరుని జ్ఞాపకం చేసుకుంటూ మనకు సిఐ గురుమూర్తి గారు ఈ నోట్స్ బుక్ ఇవన్నీ కూడా మీకు పంపిణీ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈరోజు మనం అందరం ఇండ్లు కలిగి ఉండి, భూములు కలిగి ఉండి, అనేక సౌకర్యాలు కలిగి ఉండి ఈ పాఠశాలల్లో చదువుకుంటా ఉన్నాం. కానీ ఏ సౌకర్యాలు, కనీసం తినడానికి తిండి కూడా మూడు పూటలు లేని రోజుల్లో తొట్లమల్సూరు కానీ ఓంకార్ కానీ వీళ్ళంతా అడవుల్లో పండుకొని, చెట్టల్లో పడుకొని, ఎక్కడో పడుకొని చదువు చెప్పే రోజులు కూడా వీళ్ళొక్కరికి కాదు. ఆ రోజు ఎవరికి కూడా చదువులు చెప్పే రోజులు లేవు, ఈ బళ్ళు కూడా లేవు ఆ రోజు. అలాంటి రోజుల్లో వాళ్ళు ఎవరో ఒకరిని గురువు దగ్గరికి పోయి సాటుంగనో మోటుంగ చేసుకొని వాళ్ళు మేధావంతులైనరు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మీ ముందున్న విద్యార్థుల ముందున్న మన సోంబాబుతో సహా మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదివి కొందరు ఇంజనీర్లు అయినరు, కొందరు డాక్టర్లు అయినరు, కొందరు ఇతర దేశాలలో కూడా పోయి పెద్ద మేధావంతులైనరు. అందుకొరకే మేము పేరు పేరున మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఏమవుతారు, ఇంజనీర్లు అవుతారా, డాక్టర్లు అవుతారా, లాయర్లు అవుతారా, బడి పంతులు అవుతారా? అలా కావాలని కోరుకోవాలి తప్ప మీరు బాగా చదివితేనే అవుతారు. కాకపోతే మనోడు ఊరికే గోడ గిల్తా ఉంటాడు, ఆయన ఎప్పుడు గోడ గిల్తా అట్టే ఉంటాడు. కాబట్టి ప్రధానంగా మీరు అందరూ ఏం చేయాలంటే, మా భిక్షారెడ్డి కొడుకు వాళ్ళ నాయన విఆర్ఓ, ఇట్లా చాలా మంది కూడా గవర్నమెంట్ బళ్ళల్లో ఏ సౌకర్యాలు లేని నాడు కూడా మొత్తం చదువుకొని, నేను చెప్పినా ఇంతకుముందే చాలా మేధావంతులైనరు. అందుకొరకు ఇప్పుడు మనకు మీకు నోట్స్ బుక్ ఇచ్చే గురుమూర్తి కూడా ఈ స్కూల్లోనే ఇక్కడనే చదువుకుండు. మనకు ఇక్కడికి గెస్ట్గా వచ్చిన సుధాకర్ కూడా ఈ స్కూల్లోనే చదువుకుండు, ఇక్కడి నుంచే ఆయన ఆర్టీసీలో కండక్టర్గా చేస్తూ ఉన్నాడు.
స్కూల్లో ఉన్నా
ఇట్లా మనవులే దాదాపు వంద మంది పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉండి చదువుకొని మనందరికీ వాళ్ళు ఏదో ఒక రూపేణ సహాయం చేయడానికి ఉన్నారు.
సమావేశం తర్వాత
అందుకొరకు రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ స్కూల్ కొరకు ఇంతకుముందు కూడా మన సోమబాబు సార్కు మన వాళ్లకు చెప్పినాం మేము.
అయిపోయింది అయిపోయింది.
ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులందరినీ కూడా ఏదో ఒక టైంలో పిలిచి వాళ్ళందరితోటి ఈ బడిని ఉన్నతంగా తీర్చిదిద్దడం కోసం అనేక సౌకర్యాలు అన్ని స్కూళ్ళ కంటే మన chilpakuntla స్కూల్ బాగుండడం కోసం ప్రయత్నం చేద్దామని చెప్పినాం. దాని కొరకు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా సహాయం చేసి ఈ ఊరిని మన పిల్లల్ని అన్ని స్కూళ్ళ కంటే ముందుంచేటట్టు తయారు చేద్దామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
నువ్వు ఏం చూసుకొని మురుస్తున్నావురా కొడకంటే, ఏ మా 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 అయ్య మిసం చూసావో, నా బాల్ చూసావో అని మనం వెనకడ చెప్పేటోళ్ళం చాలామంది. ఇవాళ మనం గర్వపడేది ఏంటంటే, ఇవాళ వీళ్ళకు ఏ చదువులు లేకుండా ఈ దేశంలో భాగస్వామి అయి పదవులు అనుభవించి ప్రజలతోటి గొప్పగా కీర్తించబడి ఈనాడు వీళ్ళను గుర్తుపెట్టుకున్న ఇంతకన్నా ఒక ముందందే చేసినటువంటి మన మిత్రులు ఈ దాత ఈ బిక్కి గురుమూర్తి గారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ప్రోత్సాహం జీవితకాలం కొనసాగించాలి. వాళ్ళ సాధింపులో చర్య ఏంటంటే, మేము మనమంతా ఎవరో ఏదో చేస్తా ఉన్నాం కానీ ఒక రకంగా మనము ప్రోద్బలం చేస్తుంటే నడవాలనేది వాళ్ళకున్న ఆలోచన. వాళ్ళు ఈ స్కూల్నే చదివి గొప్పలేరు, మేము ఈ స్కూల్నే చదివినాం. అందరూ చదివిన వాళ్ళందరూ రాకపోయినా మేజర్గా మెజారిటీగా ఈ స్కూల్లో చదివినటువంటి మన సుధాకర్ సార్ కానీ, ఇప్పుడు సత్యం కూడా అడ్వకేట్ అంటే ఒక వకీలు, కాకపోతే ఆయన ప్రాక్టీస్ చేయలేదు అంతే. మా చాలామంది ఇక్కడ చదువుకుని ఉద్యోగస్తులు అన్ని రకాల ఉద్యోగాలు సంపాదించిన చరిత్ర ఒక మన chilpakuntla లో చాలామందికి ఉంది. ఆ మీరు కూడా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని బాగా చదివి ఉద్యోగం చేయాలనేది మొదటి సంకల్పం. అది ఏ ఉద్యోగం అయినా ఉద్యోగమే, ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేయడం కోసం ఏం చేయాలి? చదవాలి. ఎట్లా చదవాలి? సార్ చెప్పింది వినాలి, పంతులు చెప్పింది వినాలి, లోకల్ చెప్తున్న చూసి నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఇట్లాంటి భద్రపరచుకోవాలి. ఇవన్నీ మీ మనసుల్లో ఉండాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇలాంటి సందర్భాలను గుర్తుపెట్టి, రేపు మీకు చాలాసార్లు చూసినాం, మీకు ఆటల పోటీలో ప్రైజులు ఇచ్చి మిమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేసే పర్పస్ ఏంటంటే మీరు అన్నింటిలో పనికొస్తారనే వాళ్ళ ఉద్దేశం. కాబట్టి మీరు మెయిన్గా పిల్లలే బాగా ఇంటి దగ్గర మీ అమ్మ వాళ్ళకు, నాన్న వాళ్ళకు, మీ వాళ్ళందరూ ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, ఆ ఏళ్ళ పొద్దుగాల లేపి తయారు చేసి మిమ్మల్ని పంపించడం, మీరు పొద్దుగాల లేచి చదువుకోవడం, ఉద్యోగం వచ్చేదాకా పోరాటం చేయడం ఒక జీవితం. ఇప్పుడు మీకు ఇబ్బందులు ఏమి లేవు. ఆ ఏళ్ళకింత ఇంటికాడ పెట్టో ఇటు తీసుకొని పంపించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ ఏ అవకాశాలు లేని రోజులు వాళ్ళందరూ చదువుకుని గొప్పలేరు. కాబట్టి మీరు ఇంకా బలపడాలి, బాగుపడాలి, ముందు పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి మరి స్కూలు టీచర్ సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మరి మన ఫ్లెక్సీల వాళ్ళ ఫోటోలు చూసారా మీరందరూ? వాళ్ళ పేర్లు మీకు తెలియకపోవచ్చు. వాళ్ళందరూ కూడా ఈ చిన్ననాటి మన కింది స్థాయిలో పేదోళ్ళ కోసం మన తాత తండ్రుల కాలంలో వాళ్ళకు మన తిండి దొరకకపోతే మరి మనల్ని హింసిస్తుంటే వారిపై పోరాటం చేసి మన హక్కుల్ని సాధించుకుని పెట్టినటువంటి పెద్దలు అన్నమాట వాళ్ళంతా.
అదే భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానీ, ఓంకార్ గారు కానీ, మల్లు లక్ష్మి గారు కానీ, తొట్ల మల్సూర్ గారు తొట్ల మల్సూర్ గారు మన మన ఊరికి సంబంధించిన నాయకుడు. ఆయన పెద్ద నాయకుడు. ఇక్కడ జెడ్పీటీసీలు కూడా అయ్యి ఈ పేద ప్రజల కోసం తన జీవితాంతం చివరి వరకు కూడా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల స్ఫూర్తితోటి మన మరి సర్కిల్ ఇన్స్పెక్టరు బిక్కి గురువన్న గారు మీ అందరి కోసం మీరు కూడా మంచి ఉన్నతంగా మంచి ఉద్యోగాలు సంపాదించాలని, మంచి ఉన్నతంగా ఉండాలని చెప్పేసి మీ అందరికి కూడా నోట్ పుస్తకాలు, నోట్ బుక్స్ అన్నీ కూడా మీకోసం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ప్రతి సంవత్సరం సెల్ఫ్ గవర్నమెంట్ అవుతుందా తెలుసా?
టీచర్స్ డే చేస్తారు కదా.
సెల్ఫ్ గవర్నమెంట్ తెలుసు కదా? సెల్ఫ్ గవర్నమెంట్ గవర్నమెంట్ రోజు మనం ఏం చేస్తాం? ఆ ఒక్కొక్కలం కూడా ఒకలం కలెక్టరు వేషం వేస్తాం, మన సారు ప్రధాన ఉపాధ్యాయులు వేషం వేస్తాం, డిఎస్పి వేషం వేస్తాం. అట్లా వాళ్ళ రూపంలో మనం ఒక్కరోజు అనేక రకాలుగా ఉన్నతమైన పోస్టుల్లో మనం ఆ రోజు పండగ చేసుకుంటాం. అవునా కాదా? మనం అట్లా వేయాలంటే ఏంది, వాళ్ళ లెక్క మనం భవిష్యత్తులో ఆ ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మనం ఆ సెల్ఫ్ గవర్నమెంట్ ప్రోగ్రాం చేసుకుంటాం. ఇక్కడ మన గ్రామంలో దాదాపు నూట ఇరవై మంది ఉద్యోగస్తులు మన గ్రామంలో ఉన్నారు. మన గ్రామంలో అత్యున్నతమైన ఉద్యోగం కాంచి కింది స్థాయి వరకు కూడా మన గ్రామంలో ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఈ గ్రామంలో పోయిన సంవత్సరమే పెద్ద మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో అతి పెద్ద పోలీస్ ఆఫీసర్ ఎస్పీ అంటారు. ఆ ఎస్పీ ఉద్యోగాన్ని కొట్టిర్రు మన
బొక్క చైతన్య రెడ్డి.
బొక్క చైతన్య రెడ్డి గారు. మరి ఆ అలాంటి పెద్ద ఉద్యోగం కాంచి ఇప్పటి వరకు ఇంత టీచర్ల కాంచి, పోలీసు వాళ్ళ కాంచి, డిఎస్పీలు, ఎస్ఐలు ఇట్లా అనేక మంది అనేక రకాలుగా ఉద్యోగాలు సంపాదించారు. మీరు కూడా అలాంటి ఉద్యోగాలు సంపాదిస్తారా లేరా? మీరందరూ కూడా అలాంటి ఉద్యోగాలు సంపాదించాలనే ఈ పుస్తకాలు బాగా చదివి మరి వారి పేరుని నిలబెట్టాలి. మీరు మీ తల్లిదండ్రులు కూడా మన ఊర్లలో మరి రోజు కూలి పనికి పోయి మిమ్మల్ని స్కూల్కి చేర్పిస్తున్నారు. మనం కూడా మన తల్లిదండ్రులాగా కాకుండా మంచి ఉద్యోగం సంపాదిస్తే మనం కూడా మంచి ఉద్యోగంలో స్థిరపడితే మన కుటుంబాలు కూడా పేదరికం నుంచి మనం పై స్థాయికి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరందరూ కూడా ఈ పుస్తకాలు తీసుకొని మంచిగా చదివి మరి మంచి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మరి ఈ పుస్తకాలు డొనేట్ చేసినటువంటి బిక్కి గురువన్న గారు కూడా ఈ స్కూల్లోనే చదివారు. వారు చిన్న చిన్నతనం నుంచే government స్కూల్లో చదివి వారు తన ఉన్నత స్థాయికి ఎదిగి ఇప్పటి వరకు కూడా ఎలా ఇలాంటి సేవాభావ కార్యక్రమాలు ఉన్నత అనేక రకాలుగా చేస్తూ ఉన్నారు. అంతేకాదు ఈ గ్రామంలో కూడా అనేక మంది డిఎస్పీలు, ఎస్ఐలు, మిగతా వాళ్ళు కూడా ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు. మీరందరూ కూడా మంచిగా చదివి పుస్తకాలు తీసుకొని ఈ యొక్క ఈ స్కూల్ పేరుని, మీ తల్లిదండ్రుల పేరుని నిలబెట్టి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు కొట్టాలి. కొడతారా లేరా మీరంతా? మంచి ఉద్యోగాలు కొట్టాలి. మన మన సార్ల కంటే కూడా మీరు మంచి ఉద్యోగాలు సంపాదించాలి. మీరు ఎస్పీలు కావాలి, కలెక్టర్లు కావాలి. కాబట్టి అలాంటి ఉద్యోగాలు సంపాదించుకొని మీ యొక్క టీచర్ల పేర్లు నిలబెట్టి మీ తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలని తెలియజేస్తూ మీరు భవిష్యత్తులో మంచిగా ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Okay, thank you.